Hi students, this is Phani, welcome back to my channel. Mock one result చూసి చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ షాక్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఎక్స్పెక్ట్ చేసిన బ్రాంచెస్ రాలేదు, కాలేజెస్ రాలేదు, కొంతమందికి అసలు సీట్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి గల కారణాలు ఏంటి, అలాగే మీరు ఎలా పెట్టుకుంటే ఇంకా మాక్ టూ ఉంది, అలాగే ఫైనల్ రిజల్ట్ ఉంది. ఒక్కసారి ఈ జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే డెఫినెట్గా మంచి కాలేజీ, మంచి బ్రాంచ్ రావడానికి మీకు మంచి ర్యాంక్ వచ్చి ఉంటే ఛాన్స్ ఉంటుంది. అదేంటి మీరు చేసిన తప్పులేంటి ఒక్కసారి ప్రాక్టికల్, ప్రతిసారి నేను వీడియోలో చెప్పేదే, ఇది మీ కెరీర్కి సంబంధించిన విషయం కాబట్టి మీరు కొంత దీని మీద ఎక్సర్సైజ్ చేస్తేనే మీకు బెటర్ రిజల్ట్ ఉంటుందండి. మీరు ఎటువంటి యాప్స్, ఎవరు పంపించిన పీడిఎఫ్స్, యూట్యూబ్ వీడియోస్ వాటి ద్వారా కాదు, JOSAA అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, JoSAA dot N I C dot in official వెబ్సైట్లో ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ర్యాంక్స్ ఉంటాయి. దాని ప్రకారం చూసుకొని లాస్ట్ ఇయర్ ర్యాంకుల ప్రకారం, క్లోజింగ్ ర్యాంక్ ప్రకారం మీకు ఎక్కడెక్కడ వస్తున్నాయి అని చూసుకుంటేనే కరెక్ట్గా బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ వచ్చింది అంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ మనకు వచ్చినట్టే, కొన్ని కంప్యూటర్స్ బ్రాంచెస్ తప్ప, కాలేజెస్ బ్రాంచెస్ తప్ప. సో చాలామంది చేసినటువంటి అతిపెద్ద మిస్టేక్స్లో ఇది ఫస్ట్ మిస్టేక్ అండి. మీరు JOSAA అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే చూసుకోండి, JoSAA dot N I C dot in official website మాత్రమే చూసుకొని మీకు వచ్చేవి రాసుకొని దానికి ప్రయారిటీ ఇచ్చుకోండి. రెండోది, చాలామంది స్టూడెంట్స్ చేసిన అతిపెద్ద తప్పు, మనకి రానివి ఎక్కువ పెడుతున్నారు కానీ మనకొచ్చేవి చాలా తక్కువ పెట్టుకుంటున్నారు. మనకు రావని పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఐఐటి బాంబే కంప్యూటర్స్ కూడా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. ఎన్ఐటి తిరుచి కంప్యూటర్స్ కూడా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. కానీ మీరు ఎన్ని ఆప్షన్స్ అయితే పెడుతున్నారో అందులో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు వచ్చేవి పెట్టండి. మీరు యాభై ఆప్షన్సే పెడుతుంటే కనీసం పాతిక నుంచి ముప్పై అన్న ఆప్షన్స్ అన్నా మనకి వచ్చే ఉండాలండి. అవి ఉంటేనే ఇది మీ కెరీర్కి సంబంధించి. ఇన్నిసార్లు ఇన్ని వీడియోలో చెప్తున్నామంటే ఒక్క స్టూడెంట్ కూడా నష్టపోకూడదు అన్నటువంటి ఉద్దేశంతో చెప్తున్నా. ఆశ ఉండొచ్చు మనిషికి, కానీ మనకొచ్చేవి ప్రాక్టికల్గా ఉండకపోతే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మనకొచ్చేవి minimum fifty to sixty percent అన్న ఉండాలి. మూడో తప్పు, చాలామంది స్టూడెంట్స్ అన్ని కంప్యూటర్లు పెట్టుకెళ్ళిపోవడం, అన్ని ఈసీలు పెట్టుకెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు ఎక్కడో హమీర్పూర్లో కంప్యూటర్స్ కన్నా ఎన్ఐటి తిరుచిలో ఈసీ బెటర్ కదా. మనం పెట్టుకునేటప్పుడు అన్ని కంప్యూటర్ వరుసగా అన్ని ఈసీలు, అది ఎవరికి అంటే ఏదన్నా పెద్ద బాగా పెద్ద ర్యాంక్ వచ్చి జోసాలో లాస్ట్ ఇయర్ లేకపోతే మనకి ఎక్కడైనా బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి బెటర్గా ఉంటుంది తప్ప అలా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అలా ఏమైనా పెట్టారేమో ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, మీరు JoSAA చాయిస్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఎన్ని బ్రాంచ్లు పెడుతున్నారో, ఎన్ని కాలేజీలు పెడుతున్నారో ప్రతి బ్రాంచి మీకు నచ్చితేనే పెట్టుకోండి. నాలాంటి వాడు సలహా ఇచ్చాడు, ఇంకోటి సలహా ఇస్తే మేము మంచిది మాత్రమే చెప్తాం. అది మంచిది మీకు మంచిది అనిపించిందా లేదో మీరు చెక్ చేసుకోకుండా, మీరు ఆలోచించుకోకుండా హాస్టల్ లేని వాటికి పర్టికులర్గా ట్రిపుల్ ఐటీల్లో కొన్ని హాస్టల్స్ కొన్నిటికి ఉంటాయి ఉండవు, తర్వాత కొన్ని డబ్బులు ఎక్కువ ఉంటాయి. అవి చూసుకోకుండా పెట్టి టోటల్గా సీట్ వచ్చిన తర్వాత బాధపడితే ఎవరు చేయగలిగేది ఏమీ ఉండదండి. కాబట్టి అదొక ఇంపార్టెంట్ పాయింట్కి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇప్పటికే చాలామంది స్టూడెంట్స్ కాలేజీనా బ్రాంచ్ అని తేల్చుకోలేకపోతున్నారు. చాలామంది సిఎస్సినే కావాలనుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది టాప్ కాలేజీ కావాలనుకునే వాళ్ళే ఉన్నారు. టాప్ కాలేజీ కావాలని అనుకునే వాళ్ళకి ఒక ప్రాబ్లం, సార్ ఎన్ఐటి వరంగల్లో సివిల్ అయినా పర్లేదా, బయోటెక్ అయినా పర్లేదా డౌట్ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. అలాగే టాప్ బ్రాంచ్ సిఎస్సి కావాలనుకున్న వాళ్ళకి సార్ సిఎస్సి పర్వాలేదా, లేకపోతే ఏమన్నా మంచి కాలేజీలో లీస్ట్ బ్రాంచ్ తీసుకోమంటారా, ఈ డౌట్స్ ఎప్పుడు కామన్గా ప్రతి స్టూడెంట్కి వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా అది డిసైడ్ అయితే చాయిస్ ఫిల్లింగ్ అనేది వెరీ ఈజీగా పెట్టుకోవచ్చు. కాబట్టి ముందుగా అది డిసైడ్ చేసుకోండి, దాని ప్రకారం చాయిస్ ఫిల్ మీకు వచ్చిన ఒక బుక్ పేపర్ మీద రాసుకోండి, వాటికి ఆర్డర్ ఇచ్చుకోండి. Minimum thirty to forty percent అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకు వంద ఆప్షన్స్ పెడితే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ వరకు మనకు వచ్చేవి పెట్టండి. మనకు వచ్చే వాటి మీద మీరు ఎక్సర్సైజ్ చేయండి తప్ప మనకు రాని వాటి గురించి ఎక్కువ ఆలోచించి అవి ఎలా పెట్టాలి, అది వస్తే బాగుండేది కదా, అది వస్తే బాగుంటుంది కదా, కరెక్టే మంచిది అయి ఉండొచ్చు, కానీ మనకు వచ్చేది మాత్రం కరెక్ట్గా ప్లేస్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. తర్వాత సిఎస్సికి చాలామంది సిఎస్సి వస్తుందని ఎక్కడో వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ బాగా కిందకి వెళ్ళిపోయింది ఈసారి మాక్ వన్లో. మీకు మళ్ళీ చెప్పేదే సిఎస్సికి ఉన్న డిమాండ్ ఈ సంవత్సరం మామూలుగా లేదు. Last year two thousand cut అయి ఉంటే ఈ సంవత్సరం సెవెంటీన్ హండ్రెడ్కో ఎయిటీన్ హండ్రెడ్ కట్ అయినా ఆశ్చర్యపోయినట్టు పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సిఎస్సి మంచి కాలేజీలు వస్తున్న వాళ్ళు కింద కొన్ని ఆప్షన్స్ పెట్టండి. ఇది ఒక మేజర్ చాలామంది చేసే తప్పులు. ఇది ఒక పెద్ద తప్పు ఏంటంటే మనకి ఈసీ వరకు ఆగిపోతున్నారు. ట్రిపుల్ ఈ మెకానికల్ కెమికల్ కూడా పెట్టుకొని ఉంచండి సేఫ్ సైడ్ కోసం. అది మీరు జాయిన్ అవ్వమని చెప్పట్లేదు, సేఫ్ సైడ్ కోసం కింద కొన్ని ఆప్షన్స్ పెట్టుకోవడం తప్పేమీ కాదు. అంటే పైనుంచి చూసుకుంటూ వస్తారు కాబట్టి అవి రాలేదు లాస్ట్ది వచ్చిందంటే అర్థం ఏంటంటే పైనుంచి మనకు ర్యాంకులకి రాలేదు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి కాస్త ప్రాక్టికల్గా ఉండండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. స్టూడెంట్స్ అయినా పేరెంట్ అయినా మంచి కాలేజీ కోరుకోండి లేదా మంచి బ్రాంచ్ తీసుకోండి, తప్పేం కాదు. బట్ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టి ప్రాక్టికల్గా మీకు లాస్ట్ ఇయర్ ఎక్కడ వస్తున్నాయి ఏంటనేది రాసుకుని దాని మీద ఎక్సర్సైజ్ చేసి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం రాసుకుంటే ఎక్సలెంట్గా మీకైతే వస్తుంది. ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి జాగ్రత్తగా. ప్రతి ఆప్షన్ మీరు వెళ్తారా వెళ్ళరా, వెళ్తారా వెళ్ళరా అని చెక్ చేసుకుంటూనే పెట్టుకోండి. ఇంకా ఇది నేను చెప్పాలనుకున్న విషయం అయితే. సో మీరు మాక్ టూలో ఇంకా మంచి కాలేజీ మంచి బ్రాంచ్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. మంచిగా పెట్టుకోండి, మంచి కాలేజీలో జాయిన్ అవ్వండి. రైట్ టైంలో రైట్ డెసిషన్ అనేది చాలా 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 important. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.